ఓం గం గణపతయే నమః. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అనగానే ముందుగా అందరూ పూజ చేసుకుని వినాయకుని వ్రత కథ చెప్పుకుంటారు కదా. దీంతో పాటు ఇంకొక కథ ఉంది. అదేంటో తెలుసా? శమంతకోపాఖ్యానం. భాద్రపద శుక్లపక్షమి చవితి నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అనుకోకుండా చంద్రుని చూడటం వల్ల శ్రీకృష్ణ భగవానుడికి నీలాపనిందలు తప్పలేదు. అక్కడి నుంచి మొదలైందే ఈ శ్యామంతక మణి కథ. శ్యామంతక మణి సూర్యుని దగ్గర ఉండేది. సత్రాజితుడు అనే అతను అతన వరప్రసాదం వల్ల సూర్యదేవుని నుంచి శమంతకమణిని పొందాడు. సత్రాజిత్తు శమంతకమణిని ధరించి నడుస్తూ వస్తుంటే సాక్షాత్తు సూర్యుడే దిగి వస్తున్నట్లు అనిపిస్తుందట. అలా ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు సత్రాజిత్తో అడిగాడు, ఈ శమంతకమణి ఆ దేశ రాజైన ఉగ్రసేనుడికిస్తే ఈ దేశ భవిష్యత్తు బాగుంటుంది, అభివృద్ధి జరుగుతుంది అని. సత్రాజితుడు ఆ మణిని ఉగ్రసేనుడికి ఇవ్వకపోగా శ్రీకృష్ణ భగవానుడు చిన్నప్పటి నుంచే దొంగ, ఏదో ఒక రోజు ఈ శమంతకమణిని తను తీసుకుంటాడు అనే అపనమ్మకంతో సత్రాజిత్ సోదరుడైన ప్రసేనుడికి ఆ మణిని అప్పగిస్తాడు. ప్రసేనుడు శమంతకమణిని ఎప్పుడూ తనే ధరించి ఉండేవాడు. ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు ప్రసేనుడు కలిసి వేటకు వెళ్తారు. అక్కడ చాలా చీకటి కావడంతో ప్రసేనుడు కనిపించకపోవడంతో శ్రీకృష్ణ భగవానుడు ప్రసేనుణ్ణి వెతుకుతాడు. చాలా చీకటి, అందులోనూ ఆ రోజు శుక్లపక్ష చవితి, భాద్రపద మాసం. ప్రసేనుణ్ణి వెతుకుతూ వెతుకుతూ శ్రీకృష్ణ భగవానుడు ఆకాశంలో ఉన్న చందమామను చూస్తాడు. దీనివల్లే ఇక నీలాప నిందలు శ్రీకృష్ణ భగవానునికి మొదలవుతాయి. ఆ రోజు ప్రసేనుడు కనిపించకపోవడంతో శ్రీకృష్ణ భగవానుడు తిరిగి వెళ్ళిపోతాడు. తర్వాత మరుసటి రోజు ఉదయం ప్రసేనుడి బంధువులతో కలిసి ప్రసేనుడిని వెతకడానికి వస్తారు. కానీ సత్రాజితునికి ముందే అనుమానం ఉంది కాబట్టి ఆ మణి కోసమే తన సోదరుణ్ణి తనే చంపి ఉంటాడని అందరితోనూ ఇదే చెప్తాడు. ప్రసేనుడి బంధువులు అందరూ ఇదే నమ్ముతారు. అక్కడ ప్రసేనుడు కనిపించకపోగా ఆయన కళేబరం, ఎముకలు ఇవే ఉంటాయి. ఇవి చూసి శ్రీకృష్ణ భగవానుడు ఏదో క్రూర జంతువు ప్రసేనుడిని చంపేసింది అని చెప్తే వాళ్ళ బంధువులు అది నమ్మకపోగా, అవును క్రూర జంతువులే చంపేసింది, నువ్వు చంపేసి క్రూర జంతువులే చంపేసింటారు అని చెప్తున్నావు అని అపార్థం చేసుకుంటారు. శ్రీకృష్ణ భగవానుడు అప్పుడే అక్కడ సింహపు అడుగుజాడలు చూస్తారు. ఇదిగో క్రూరమృగం సింహం వచ్చినట్టుంది, సింహమే చంపేసింది ప్రసేనుడిని అంటే ఎవ్వరూ నమ్మకు నమ్మరు. కానీ శ్రీకృష్ణ భగవానుడు అలాగే నడుచుకుంటూ అడుగుజాడలు చూసుకుంటూ వెళ్ళగా తర్వాత ఒక భల్లూకం అడుగుజాడలు కూడా కనిపిస్తాయి. దాని అడుగుజాడల నుంచి వెళ్తే అది ఒక గుహలోకి తీసుకెళ్తుంది. ఆ గుహ జాంబవంతుంది.
శ్రీకృష్ణుడు లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఒక అమ్మాయి చిన్న బాబుని ఉయ్యాల్లో ఊపుతూ కనిపిస్తుంది. ఆ అమ్మాయి జాంబవతి, జాంబవంతుని కూతురు. శ్రీకృష్ణ భగవానుడు రావడం గమనించిన జాంబవతి తన తండ్రికి తెలిస్తే ఎవరు వస్తున్నారని, ఇక్కడ యుద్ధం జరుగుతుందని, శ్రీకృష్ణ భగవానుడు ఆ శ్యామంతక మణి కోసమే వస్తున్నాడు అని అర్థమైంది. ఆ శ్యామంతక మణి అక్కడికి ఎలా వచ్చిందో శ్రీకృష్ణ భగవానుడికి చెప్పాలనుకునింది. కానీ తను చెప్పే మాటలు జాంబవంతుడు వింటే అక్కడ యుద్ధం జరుగుతుందని ఆలోచించి ఉయ్యాల్లో పడుకున్న ఆ చిన్న పిల్లవాడికి కథ రూపంలో చెప్తోంది ఇలాగా. ఓ సుకుమారా, ప్రసేనుడిని సింహం చంపింది, సింహాన్ని జాంబవంతుడు చంపి శమంతకమణిని ఇక్కడికి తీసుకొచ్చాడు అని. ఈలోగా జాంబవంతుడు మేల్కొని శ్రీకృష్ణ భగవానుణ్ణి చూశాడు. ఇతనెవరో శ్యామంతక మణి కోసమే వచ్చాడు అని జాంబవంతుడు శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధం ఇరవై ఒక్క రోజులు జరిగింది. ఈ యుద్ధానికి కూడా ఒక కారణం ఉంది. రామావతారంలో ఉన్నప్పుడు జాంబవంతుడు రాముణ్ణి అడిగాడట, ఒక్కసారి మిమ్మల్ని ఆలింగనం చేసుకోవాలనుంది రామా అని. అప్పుడు రాముడేమని చెప్పాడట, ఈ అవతారంలో నేను కేవలం ఆ అవకాశం సీతకు మాత్రమే ఇస్తున్నాను, నీ ఈ కోరిక వచ్చే అవతారంలో తప్పక తీరుస్తాను అని. బ్రహ్మకి ఎంత ఆయుర్దాయం ఉందో జాంబవంతునికి కూడా అంతే ఆయుష్. ఎందుకంటే జాంబవంతుడు బ్రహ్మ ఆవలింపులో నుంచి పుట్టాడు కాబట్టి. అందుకనే రామావతారం అయిపోయి కృష్ణావతారం వచ్చినా జాంబవంతుడు ఇంకా ఉంటారు. అలాగా ఇరవై ఒక్క రోజుల యుద్ధం తర్వాత క్ష క్రమంగా క్షీణిస్తున్న తన శక్తి వల్ల జాంబవంతునికి అర్థమైంది, తిను ఎవరో కాదు శ్రీరామచంద్రుడే అని. అప్పుడు తను తన తప్పును తెలుసుకుని శమంతకమణిని శ్రీకృష్ణ భగవానుడికి ఇచ్చాడు. దా శమంతకమణితో పాటు జాంబవతిని కూడా ఇచ్చి వివాహం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఆ శమంతకమణిని తీసుకెళ్లి సత్రాజితునికి ఇచ్చాడు. సత్రాజితుడు తన తప్పు తెలుసుకొని సత్యభామని పెళ్లి చేసుకోమని శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగాడు. అలాగా సత్యభామని శ్రీకృష్ణ భగవానుడు వివాహం చేసుకున్నాడు. ఇలా శుక్లపక్ష చవితి నాడు చందమామను చూడడం వల్ల శ్రీకృష్ణ భగవానుడికి కూడా నీలాపనిందలు తప్పలేదు. కృష్ణావతారం మొత్తంలో శామంతకోపాఖ్యానంలో పడ్డన్ని కష్టాలు, నిందలు శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడూ పడలేదట. అందుకనే కృష్ణ భగవానుడు స్వయంగా విఘ్నేశ్వరుణ్ణి అడిగాడు, వినాయక, నేను కాబట్టి ఇన్ని నిందలు భరించాను, ఇన్ని అవమానాలు సహించాను, కానీ సామాన్య ప్రజలు వారు ఎలా ఇలాంటి నిందలు భరించగలరు? అందుకని భాద్రపద శుక్లపక్ష చవితి నాడు కూడా నీలాప నిందలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో శాపావకాశం ఇవ్వు అని అడిగాడట. అప్పుడు విఘ్నేశ్వరుడు మావయ్య, మనిద్దరి మధ్య జరిగింది కదా ఈ కథ, శమంతకోపాఖ్యానం. ఈ ఒక్క కథ చదువుకున్నా విన్నా చాలు, వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసినా ఎలాంటి నీలాపనిందలు రావు అని చెప్పాడట. ఇది శమంతకోపాఖ్యానం కథ వృత్తాంతం. ప్రతి ఒక్కరూ వినాయక చవితి రోజు తప్పకుండా శమంతకోపాఖ్యానం చదవండి. చదవడం రాని వాళ్ళు తప్పకుండా శమంతకోపాఖ్యానం కథను వినండి. ఇది మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కథను చదువుతారు, వింటారు. దానివల్ల ఎలాంటి నీలాపనిందలు కలగకుండా ఆ విఘ్నేశ్వరుడి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద ఉంటాయి. ఓం గం గణపతయే నమః.